Rajahmundry మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డి మార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జ్యోతి గారు ఉన్నారు. హాయ్ జ్యోతి గారు, ఈరోజు కొత్తగా ఏ ఐటమ్స్ చూపించబోతున్నారో ఒకసారి చూద్దాం.
హాయ్ అండి. హాయ్ అండి. ఈ సోఫా సెట్ చూసారా? రిలాక్సేషన్కి చాలా బాగుంటుంది. ఇది కొత్తగా వచ్చింది మన షోరూంలోకి. మహారాజా సోఫా సెట్ అంటారు దీన్ని. ఇది రిలాక్సేషన్ బాగుంటుంది. ఇలా హెడ్ రిలాక్సేషన్ కూడా చాలా బాగుంటుంది. కింద మీకు టేక్ వస్తుంది, ప్లస్ పైన క్లాత్ ఫోము.
డెన్సిటీ ఎంత ఉంటుందండి దీన్ని?
32 డెన్సిటీ ఉంటుంది.
రిలాక్సేషను అది అన్నీ బాగుంటాయి దీంట్లో.
రిలాక్సేషన్కి మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ ప్లేస్ ఉంటే శుభ్రంగా దీన్ని పెట్టుకుని ఇలా టీపాయ్ విత్ మీకు రిలాక్సేషన్కి బాగుంటుంది. ప్లస్ ఇలా మార్నింగ్ టైంలో అలా కూర్చొని మీరు ఇలా టీ తాగుతూ అలా కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
బ్యాక్ కూడా కుషన్ 32 డెన్సిటీ అయినా?
అవునండి, హెడ్ రెస్ట్కి చాలా బాగుంటుందండి ఇది.
ఓకే,
ఈ మోడల్ మహారాజా సోఫా సెట్. ఇది మన షోరూమ్కి కొత్తగా వచ్చిందండి. ఇది ఫైబర్ డెన్సిటీ 32 ఉంటుంది. విత్ బ్యాక్ రెస్ట్ వస్తుంది.
ఫుల్ టేక్ అమ్మా ఇది కింద.
ఫుల్ కింద ఫుల్ టేక్ అండి.
ఓకే,
మనకి సిట్టింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా కూర్చొని చూపిస్తాను చూడండి మీకు. ఇలా రెస్ట్ బాగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. హెడ్ రెస్ట్ కూడా ఉంటుంది దీనికి. మీరు రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంటుంది.
సాధారణంగా ఇలాంటి సోఫా సెట్స్కి హెడ్ రెస్ట్ ఇవ్వరు మామూలుగా, దీనికి ఇచ్చారా?
ఇవ్వరు, మేము ఇచ్చామండి.
ప్రైస్ సుమారు ఉండొచ్చు.
ప్రైస్ అనేది కస్టమర్ సెలక్షన్ బట్టి ఉంటుందండి. వాళ్ళు ఒక్కొక్కసారి 3+1 అంటారు, ఒక్కొక్కసారి ఏమో 3+2 తీసుకుంటారు. అలా వాళ్ళు నచ్చిన క్లాత్లో నచ్చిన మోడల్గా ఇంకా ఇంకా మోడల్గా ఇంకా వాళ్ళు ఏమైనా యూట్యూబ్లో ఇంకా ఎక్కడైనా చూసి మాకు ఈ మోడల్ కావాలి అంటే మేము చేసిస్తామండి. ఈ టీపాయ్ కూడా మంచిగా ఇంకా వాళ్ళకి ఏ టీపాయ్ నచ్చితే ఆ టీపాయ్ కస్టమైజ్ చేసి మేము ఇస్తాము.
ఇప్పుడు ఈ సోఫా సెట్ కమ్ ఈ చైర్స్తో కలిపి మీరు ప్యాక్ కాగా లేకపోతే ఇది ఆ టీపాయ్ అనేది విడిగా తీసుకుంటారమ్మా? ప్రైస్
టీపాయ్ అనేది విడిగా తీసుకోవచ్చండి. మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ తీసుకోవచ్చు.
దీంతో కలిపి కాదు
దాంతో కలిపి అయితే కాదు.
అంటే ఎందుకు టీపాయ్ మనం విడిగా ఇస్తాం మనం?
అంటే కస్టమర్కి ఒక టీపాయ్ ఇదే స్క్వేర్ నచ్చాలని ఏం లేదు. ఒకరికి రౌండ్ నచ్చుతుంది, ఒకరికేమో ఇలా క్లాత్ ఉంది కదా ఈ క్లాత్లో సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే మాకు రౌండ్ కావాలండి, అలా ఎవరు ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి ఇస్తామండి.
చూసారు కదా, చాలా అద్భుతంగా ఇక్కడ ఈ మహారాజా మోడల్ సోఫా సెట్ చాలా అందంగా ఉంది. దీనికి హెడ్ రెస్ట్ కూడా, చాలా సోఫా సెట్స్కి హెడ్ రెస్ట్లు ఉండవు, కానీ దీనికి అసలు ఒక మంచి హాల్లో కానీ దీన్ని పెడితే హాల్ మరింత అందంగా కనిపించడానికి చాలా స్కోప్ ఉంది. ఇందులో కూర్చుంటే చాలా రిలాక్సేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఎంతసేపు కూర్చున్నా కానీ లేవాలనిపించదు, అలాంటి సోఫా సెట్ ఇది. టీపై మీకు నచ్చిన మోడల్ కస్టమర్స్ ఎంపిక చేసుకోవచ్చు, దాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఈ ప్రైస్ విషయంలో వీళ్ళు చెప్పేది కూడా ఏంటంటే, మేము డెన్సిటీకి సంబంధించి ఉండే ఇది కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న క్లాత్ మార్చొచ్చు, లేకపోతే రకరకాల ఇందులో క్వాలిటీ విషయానికి సంబంధించి ఆ ఇచ్చే క్వాలిటీని బట్టి మేము ప్రైస్ అన్నది డిసైడ్ చేస్తాము. కంపేర్ చేసుకోవడానికి ఇతర షోరూమ్స్కి వెళ్ళి మీరు రేట్ కంపేర్ చేసుకోవచ్చు, అక్కడ మీద మేము తక్కువ ధరకే ఇస్తామని చెప్పి రాజమండ్రి డీమార్ట్ ఎదురుగా ఉన్న ఈ factory outlet bed and sofas ఏదైతే ఉందో దాంట్లో ఉన్న ఈ ఫర్నిచర్ విభాగం సంబంధించి జ్యోతి గారు చెప్తున్న మాట.
bed and sofa
అమ్మా, ఇంకా వెరైటీస్ ఏమైనా ఉంటే చూపిస్తారా?
ఇంకా ఉన్నాయి సార్.
అమ్మా, ఏంటిది మోడల్?
ఇది కార్నర్ వస్తుందండి, 9x7 corner model ఇది. కింద టేక్ వస్తుంది, కంప్లీట్ టేక్ ఇది. కార్నర్ సోఫాలో మనం ఇంతకుముందు క్లాతులు చూసారు కదా, ఇది టేక్లో వస్తుంది.
సైజ్ ఎంత ప్లేస్ అమ్మా?
9x7 ఉంటుందండి.
ఓకే.
6 మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు.
ఓ
మీకు ఇది బెడ్ కింద కూడా యూజ్ అవుతుంది.
అటు రెండు మిక్స్ చేస్తే
ఇది ఈ కార్నర్ ఇటువైపు ఇలా మిక్స్ చేస్తే మీరు 6x5 bed కింద కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
అంటే ఇద్దరు హ్యాపీ పడుకోవచ్చు.
ఇద్దరు హ్యాపీగా పడుకోవచ్చు.
Sofa cum bed.
Sofa cum bed.
ఇది క్వాలిటీస్ ఏంటి దీనికి ఉన్న?
ఇది కంప్లీట్ టేక్ వస్తుందండి. క్లాత్ ఇంపార్టెంట్ క్లాత్ ఇది. క్లాత్ చిరిగిపోవడం కానీ, కలర్ షింక్ అవ్వడం కానీ, షేడ్ అవ్వడం కానీ ఏది ఉండదండి.
చాలా
ఇది మేము ఆర్డర్ మీద తెప్పించి చేస్తున్న క్లాత్ ఇది,
కస్టమైజ్డ్ అయితే
కస్టమైజ్డ్ ఇది.
చూసారుగా, చాలా అద్భుతంగా ఉంది. ఇది 9x6 area ఉంటే కనుక వాళ్ళు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక ఆరుగురు ఏడుగురు హ్యాపీగా కూర్చోవచ్చు, ఇద్దరు హ్యాపీగా పడుకోవచ్చు. రాత్రిపూట కలిపేసుకుంటే ఇది సోఫా కమ్ బెడ్ కాబట్టి హాయిగా ఉంటుంది, రిలాక్సేషన్గా కూడా బాగుంది. టేక్ వుడ్ కావడంతో లైఫ్ చాలా కాలం వస్తుంది, ప్రాబ్లం ఉండదు. ఇది ఇంపోర్టెడ్ క్లాత్తో స్టిచ్చింగ్ అంతా చేయించారు. డెన్సిటీ కూడా 32 పెట్టారు కాబట్టి ఇదంతా కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంటికి అందాన్ని మరింత పెంచుతుంది. శోభాయమానంగా హాల్ని కానీ బెడ్రూమ్ని కానీ తీర్చిదిద్దే అవకాశం ఉంది. మంచి చూడొచ్చు. మా ప్రైస్ విషయం ఏమైనా ఉందా దీనికి? ఏంటి విషయం?
మీకు మంచి క్వాలిటీలో బెస్ట్ ప్రైస్లో ఇస్తామండి మేము.
ఈ మోడల్ కానీ ఈ డెన్సిటీ కానీ మీకు ఎక్కడైనా బయట షోరూముల్లో దొరికితే అక్కడ ఇక్కడ మోడల్ కానీ ప్రైస్ కానీ కంపేర్ చేసుకుని మా దగ్గర తీసుకోండి. ఫర్నిచర్ షోరూమ్ వచ్చేసి మోరంపూడి ఫ్లైఓవర్ దిగంగానే బెడ్ అండ్ సోఫా హుకుంపేట డిమార్ట్ ఆపోజిట్లో ఉంటుంది. రండి, ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోండి, తీసుకెళ్ళండి.
చూసాం కదా డీమార్ట్ ఎదురుగుండా ఫ్యాక్టరీ అవుట్లెట్ బెడ్ అండ్ సోఫాస్లో జ్యోతి గారు ఈరోజు ఒక డిఫరెంట్ బెడ్ కమ్ సోఫా చూపించారు. అదేవిధంగా మహారాజా టైప్ మోడల్ అయిన ఒక సోఫా సెట్ చాలా బాగుంది. అది కూడా రిలాక్సేషన్గా హెడ్ రెస్ట్ ఇచ్చారు. మంచి గేజ్తో ఉన్న టేకు వుడ్ సంబంధించింది. కంప్లీట్ టేక్తో వచ్చినవి శుభ్రంగా చాలా కాలం డ్యూరబిలిటీ ఉంటాయి. ఒకసారి ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేసి తక్కువ ధరకే మీరు సొంతం చేసుకోవచ్చు. మిగతా షోరూమ్స్కి వెళ్ళి రేట్ కంపేర్ చేసుకుని లేకపోతే ఆ మోడల్ ఏమైనా ఉంటే చూసుకుని మా దగ్గరకు వచ్చి అప్పుడు వీటిని ఈ ప్రైస్ని అంతకన్నా తక్కువ ధరకే తీసుకెళ్ళొచ్చని ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. ఒకసారి రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డిమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేయండి. ఇక్కడ రకరకాల మోడల్స్ చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి, మీ ఇంటిని శోభాయమానంగా మార్చుకోండి. ఇది East news కోసం ఈ వారం మీ రామనారాయణ. Thank you.